స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతిని పురస్కరించుకుని రాజమహేంద్రవరం వై జంక్షన్ దగ్గర గల ఆయన విగ్రహానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి, బెజవాడ రంగారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గౌతు లచ్చన్న లాంటి నిస్వార్థపూరిత వ్యక్తులు స్వాతంత్రం గురించి పోరాడబట్టే మన భారతదేశానికి స్వాతంత్రం లభించిందని చెబుతూ మనందరం ఆయన అడుగుజాడలు నడిచి మన సమాజాన్ని సరైన మార్గంలో పెట్టుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సర్దార్ గౌతు లచ్చన్న అభిమానులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గారి యొక్క నూట పదిహేనవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మన రెడ్డి మణి గారు, రెడ్డి రాజు గారు వారి యొక్క ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారే ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి క్రమం తప్పకుండా కార్యక్రమాలు చేస్తారు. మరి గౌతు లచ్చన్న గారు అనే ఆయన బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. ఆయన ఈవేళ బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా గౌడ శెట్టిబలిజ ఈ కులాల వారికి మన మన రాష్ట్రంలో ఇంత గౌరవం దక్కిందంటే కారణం ఆయన బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసి ఈ రాష్ట్రంలో గౌడ శెట్టిబలిజ కులాలకి ఒక రాష్ట్రంలో సముచితమైన స్థానం రావడానికి కృషి చేసినటువంటి మహా వ్యక్తి. అలాగే కాంగ్రెస్ పార్టీలో గౌతు లచ్చన్న గారి సేవలు ఎవరు మరవలేని. ఆయన సర్దార్ అనేటువంటి బిరుదుతోటి గౌరవింపబడినటువంటి వ్యక్తి. ఆయన యొక్క సేవలను గుర్తించుకుంటూ ప్రతి సంవత్సరం మన రెడ్డి రాజు గారు, రెడ్డి మణి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం ఎంతో గొప్ప విషయం. మరి.